అందరికీ నమస్కారం. రేపటి నుంచి జరిగే పార్లమెంట్ సమావేశాల్లో ఏపీ రాజకీయాలు వేడెక్కనున్నాయి. అధికార ప్రతిపక్షాల మధ్య వాదనలు జరగనున్నాయి. ఆదివారం జరిగిన అఖిలపక్ష సమావేశంలో రెండు పార్టీల నాయకులు ఇందుకు అవసరమైన ప్రతిపాదనలను అఖిలపక్ష సమావేశంలో అందజేశాయి. ఇటు తెదేపా అటు వైకాపా పార్లమెంట్ను వేదిక చేసుకుని రాజకీయం చేయడానికి పూనుకోవడం గమనార్హంగా, ముఖ్యంగా మద్యం కుంభకోణాన్ని అధికార పక్షం వాడుకోనుంది. అదే తీరుగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని వైకాపా చెబుతుంది. ఇందుకు పార్లమెంటును వేదిక చేసుకొని ప్రస్తావించడానికి ఆ పార్టీ సన్నద్ధతగా ఉంది. మరో అదేవిధంగా ప్రతిపక్షం వైసీపీ నేతలపై అక్రమ కేసులు, అప్పుల కోసం ఏపీఎండిసి ఖనిజ సంపదను తాకట్టు పెట్టడం వంటి అంశాలు కూడా పార్లమెంట్లో ప్రస్తావించడానికి ఆ పార్టీ నాయకులు ఇప్పటికే సన్నద్ధత కాగా అఖిలపక్షం ముందు ఇదే విషయాన్ని ప్రస్తావించాయి. పోలవరం ఆలస్యం కావడం పైన కూడా నిలదీయడానికి ఏర్పాట్లు చేసుకున్నట్లు ఆ పార్టీ ఎంపీలు చెప్తున్నారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ధాన్యం నుంచి ఉద్యాన పంటల వరకు ధరలు పతనం కావడాన్ని కూడా ఈ సందర్భంగా గట్టిగా ప్రస్తావిస్తామని పార్లమెంటు వేదిక చేసుకొని రాష్ట్రంలో కుదేలైన వ్యవసాయ రంగాన్ని గట్టెక్కించే ప్రయత్నాలు చేస్తామని కూడా వైకాపా నేతలు, ఆ పార్టీ ఎంపీలు చెప్తున్నారు. ఇలా సూపర్ 6 ఫెయిల్ అయిన విధానాన్ని కూడా ప్రస్తావించనున్నట్లు చెప్పుకొచ్చారు. సూపర్ 6లో ఏడాది పూర్తయిన రైతు భరోసా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి అంశాలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. మేనిఫెస్టోలో ప్రకటించిన 143 అంశాలలో కూడా ఇంకా చాలా వరకు అమలు కాని పరిస్థితి. వీటన్నిటిపైన ప్రస్తావించడానికి వైకాపా సన్నద్ధం కాగా, ముఖ్యంగా సూపర్ 6లోని అంశాలను ప్రస్తావించనున్నట్లు చెప్తున్నారు. అదే తీరుగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని కూడా లేవనెత్తనున్నట్లు ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించడానికి వైకాపా చర్యలు చేపట్టగా కూటమి సర్కార్ దీన్ని ప్రైవేటు పరం చేస్తున్నట్లు కూడా ఆ పార్టీ నేతలు ప్రస్తావించనున్నట్లు చెప్పుకొచ్చారు. సుమారుగా 15 వరకు మెడికల్ కాలేజీలను వైకాపా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వాటిల్లో ప్రవేశాలు కల్పించాల్సిన కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నట్లు ఆ పార్టీ నాయకులు, వైకాపా నాయకుల ఆవేదనగా ఉంది. వాస్తవం కూడా దాన్ని ప్రస్తావించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా పెరుగుతున్న నిరుద్యోగం అంటే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని కూటమి సర్కార్ కూటమి ఎన్నికల ముందు ప్రస్తావించింది. ఆ దిశగా ఇంకా అడుగులు పడలేదని వైకాపా చెప్పుకొస్తుంది. ఒక డిఎస్సి మినహా మిగిలిన ఉద్యోగాల భర్తీ జోలికి వెళ్ళలేదని కూడా చెప్తుంది. అదేవిధంగా ఇళ్ల నిర్మాణంలో తీవ్ర జాప్యం జరుగుతున్నట్లు కూడా ఆ పార్టీ నాయకులు గృహ నిర్మాణ కార్యక్రమాలు ఆలస్యం అవుతున్న విషయాన్ని కూడా ఈ పార్లమెంటు వేదికగా ప్రస్తావించడానికి ఏర్పాట్లు చేపడుతుంది. అధికార పక్షాన్ని విషయానికి వస్తే మద్యం కుంభకోణం ఇది చాలా పెద్ద కుంభకోణం అని గతంలో 100 కోట్ల గ్రాసం కుంభకోణం పెద్ద ఎత్తున పార్లమెంటు స్తంభించిన పరిస్థితులను గుర్తు చేస్తూ ఆ పార్టీ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు అఖిలపక్షం వేదికగా ప్రస్తావించినట్లు కూడా చెప్పుకొచ్చారు. అలా 100 కోట్ల కుంభకోణానికి పార్లమెంటు స్తంభిస్తే మద్యం కుంభకోణంలో 3000 కోట్లు చేతులు మారాయని కూడా ఆ పార్టీ నాయకుల వాదనగా ఉంది. దీన్ని వేదిక చేసుకుని పార్లమెంట్లో ప్రస్తావించడానికి కూడా ఏర్పాట్లు చేసుకున్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా 6 అంశాలు పార్లమెంట్లో ప్రస్తావిస్తామని చెప్పుకొచ్చారు. ఇందులో ప్రధానమంత్రి ధనధాన్య యోజన ఎలా ఉపయోగించుకోవాలనే దాన్ని కూడా రాష్ట్రంలో ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది కూడా ప్రస్తావిస్తామని కూడా చెప్పారు. అదేవిధంగా జల్ జీవన మిషన్కు దాదాపుగా 24,000 కోట్లు కేంద్రం అందజేస్తే 2,000 కోట్లు మాత్రమే వైకాపా ప్రభుత్వం 19 నుంచి 2024 వరకు ఖర్చు చేసినట్లు చెప్పుకొచ్చారు. మిగిలిన నిధులను డైవర్షన్ చేసి వాడేసినట్లు కూడా ప్రస్తావిస్తామని, దీన్ని మళ్ళీ రాష్ట్రానికి ఎలా ఉపయోగించుకోవాలో, ఇంటింటికి తాగునీటిని అందించే ఈ బృహత్తర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి పార్లమెంట్లో ప్రస్తావించనున్నట్లు ఆయన చెప్పారు. నదుల అనుసంధానం ద్వారా రాష్ట్రానికి ఎలా ఉపయోగించుకోవాలి, అటు గోదావరి, ఇటు పెన్నా, ఇటు కావేరి వరకు నదుల అనుసంధానం ద్వారా రాష్ట్రానికి కలిగే ప్రయోజనాలు పార్లమెంటు వేదిక చేసుకుని ప్రస్తావించడానికి అధికార కూటమి గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే ఎత్తిపోతల కార్యక్రమం గోదావరి బనకచర్లను రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దానికి కేంద్రం నుంచి అటు తెలంగాణ నుంచి కొన్ని అభ్యంతరాలు ఉండగా కార్యక్రమం ముందుకు సాగని పరిస్థితి కాగా ఇది రెండు రాష్ట్రాల సమస్యగా జటిలంగా ఉంది. ఇదిలా ఉండగా తాజాగా నదుల అనుసంధానం అంశాన్ని తెచ్చి ఎలా ముందుకెళ్ళాలి, ఏ విధంగా రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చాలనే ప్రయత్నాలు పార్లమెంట్లో ప్రస్తావించనున్నట్లు కూడా తెలుస్తుంది. అదేవిధంగా ప్రొడక్షన్ లింకేజ్ స్కీమ్స్ ఇవి కేంద్రం ప్రకటించింది. వీటి ద్వారా ఏర్పాటయ్యే పరిశ్రమలకు పిఎల్ఐ స్కీమ్ బాగా ప్రయోజనం చేకూరుస్తుందని, దీన్ని మరింత విస్తృతంగా రాష్ట్రంలో అమలు చేసి పరిశ్రమలు రాబట్టి ఉపాధి అవకాశాలు కల్పించాలన్న కూడా కూటమి సర్కారు సంకల్పం కాగా ఆ దిశగా పార్లమెంట్లో 6 అంశాలను తీసుకుని ప్రస్తావించనున్నట్లు ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇలా రెండు పార్టీలు పార్లమెంట్ను వేదిక చేసుకుని రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలను రాజకీయంగా వాడుకునే అవకాశాలను పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. దాదాపుగా 21 రోజుల పాటు జరిగే పార్లమెంట్ సమావేశాల్లో ఏపీ రాజకీయం హాట్ హాట్గా మారనుంది. ధన్యవాదాలు.